పాండిచ్చేరి అంటే తమిళనాడు దగ్గరలో ఉంటుందని తెలుసుగా. ఇప్పుడు పుదుచ్చేరికి అయితే పేరు మార్చడం జరిగింది. ఇక్కడ పోర్చుగీస్ వారు ఇప్పటికి కూడా ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ పోలీస్ మ్యూజియం అని ఒకటి ఉంది. అక్కడ ప్రాచీన కాలంలో ఆయుధాలు, టైప్ మిషను, అత్యంత అరుదైన పెద్ద ఖడ్గం అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. అందుకనే ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. దయచేసి పాండిచ్చేరి వెళ్ళిన వాళ్ళు ఈ మ్యూజియం తప్పక చూడండి. ఇలాంటి వస్తువులు, ప్రాచీన కళాఖండాలు మన భవిష్యత్తులో చూడలేము. అత్యంత ప్రాచీనమైనవి ఉన్నవి, దయచేసి చూడండి. ఇదే మేము పాండిచ్చేరిలో దిగిన విల్లా. ఒక నైట్కి ఎనిమిది వేలు తీసుకున్నారు. అయితే చాలా బాగుందండి ఈ విల్లా అయితే. వాటర్, ఏసీ కానీ ఏ సదుపాయాలైనా హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉన్నాయి. ఇది మ్యూజియంకి వెళ్ళే దారి. ఈ మ్యూజియంకి వెళ్ళే దారిలో అందరూ ఫోటో షూట్స్ దిగుతున్నారు. ఎందుకంటే పాత భవనాలు ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. మనం చూడబోయే మ్యూ మ్యూజియం ఇదే. చాలా చిన్నదైనా చాలా గొప్పగా ఉంది. ఇక్కడ ప్రాచీన కాలంలో వాడిన ఆయుధాలు, బాంబులు, గ్రనైడ్లు, పెద్ద పెద్ద కత్తులు అయితే ఉండటం జరిగింది. మీరు ఇలాంటి వస్తువులను బయట ఎక్కడా చూడలేరు. పాతకాలం గడియారం, ఇంకా టైప్ మిషన్లు ఇలాంటివన్నీ ఉన్నాయి. అప్పుడు పోలీసులు ఏం వేసుకునేవారు ఆ డ్రెస్సెస్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా అలాంటి డ్రెస్సులే వాడుతున్నారు అక్కడ వాళ్ళు. చాలా ప్రాచీనమైన కళాఖండాలు ఉన్నాయి. ఇవైతే బుల్లెట్స్, బాంబ్స్ అయితే పెట్టడం జరిగింది. పోలీసులు టోపీలు ఉన్నాయి. ఫ్రీ టికెట్ అండి, టికెట్ ఏమీ లేదు. ప్రాచీన కాలంలో ఉన్న వస్తువులను అయితే మనం చూడగలుగుతాము. మీరు పాండిచ్చేరి వెళ్ళినప్పుడు ఈ మ్యూజియాన్ని దర్శించండి, చాలా బాగుంటుంది. ఇదే చాలా విచిత్రంగా కనిపించిన కత్తి. దీనిలో రాక్షసుడి బొమ్మ అయితే ఉంది. ఈ కత్తి గురించి చరిత్ర ఎంత వెతికినా అయితే కనపడలేదు. ఇలాంటి అద్భుతమైన ఖడ్గాన్ని నేను కళ్ళారా చూశాను. కానీ దీనికి బొట్టు అవి పెట్టడం జరిగింది. ఏదైనా చాలా శక్తివంతమైన ఖడ్గం అయి ఉంటుంది.